మొత్తానికి ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. నాగార్జున ఈ వారం విష్ణుప్రియని ఏకి పారేశారని చెప్పొచ్చు. ఇక విష్ణుప్రియ హౌస్ లోపల ఉన్నప్పటి నుండి తన వంట పనుల్లో, ఇంటి పనుల్లో పెద్దగా సాయం చేస్తున్నట్లు ఎక్కడా కనిపించడమే లేదు. ఎక్కువగా మిర్రర్ ముందు ఉండడం, లేదంటే పృథ్వీతో లవ్ ట్రాక్ నడపడం, దీనికి మించి విష్ణుప్రియ పెద్దగా ఏమీ చేయడం లేదు. ఇక ఎగ్జిట్ వరకు కూడా వచ్చేసింది మిడ్ వీక్న. ఈ విషయం పైన విష్ణుప్రియని ఏకి పారేశారని చెప్పుకోవచ్చు. హౌస్లో తిని కూర్చోవడానికి మించి పెద్దగా నువ్వు ఇస్తుంది ఏమీ కనిపించడం లేదు. నీ ఆట ఈ వారం ఎక్కడా కనిపించనే లేదు. హౌస్లో నువ్వు ఎందుకు వచ్చావనే విషయం మర్చిపోతున్నావా విష్ణుప్రియ అంటూ స్ట్రాంగ్ వార్నింగ్ అయితే ఇస్తూ వచ్చేసారు. ఇక అలానే యష్మిని, మరొక వైపు ప్రేరణని పొగడతల వర్షం కురిపించేశారు. ఈసారి మీరు ఆడిన ఆట అద్భుతంగా ఉంది, ప్రేరణ నువ్వు సంచాలకుడిగా వ్యవహరించిన తీరు కూడా చాలా బాగుంది అంటూ పొగడతల వర్షం కురిపించేశారు. ఇప్పుడు ఆరో వారం మొదలైపోతుంది. మీరు ఇప్పటికీ కూడా మీ ఆట, మీ టాలెంట్ని చూపించకపోతే మీరు కూడా అందరిలానే బయటకు వెళ్ళిపోవాల్సి ఉంటుంది. కాస్త జాగ్రత్తగా ఆడండి అంటూ నాగార్జున అయితే ఒక స్వీట్ వార్నింగే అందించడం జరిగింది.